కూడా నియోజకవర్గంలో కూడా తిరగటం అనేది కూడా జరిగింది. పొదిలి పట్టణంలో నారాయణ రెడ్డి గారు చెప్పారు, ఒకరోజు సాయంత్రం పూట ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకుంటాం, ఒక ర్యాలీతో కూడా కూడిన సభ అనేది కూడా నిర్వహించుకుంటాం. అది కొన్ని రోజుల్లోనే దాన్ని కూడా ఆ కార్యక్రమాన్ని పెట్టుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఎక్కువ సమయం కూడా ఉంటుంది. ఇప్పుడు మేమందరం కూడా మళ్ళీ ఒంగోలులో కూడా ప్రోగ్రామ్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి చాలా వరకు అట్లే అటువైతే వాళ్ళు ఉన్నారు. అందువల్ల దయచేసి మాగుంట కుటుంబం తరఫున నేను కోరుకునేది ఏమిటంటే, మా ఇద్దరిని సైకిల్ గుర్తుకే వేసి ఎంపీ ఓటు, ఒక ఎమ్మెల్యే ఓటు రెండు కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా పొదిలి మండలంలో కూడా ఎప్పుడు కనివిని ఎరిగిన రీతిలో ఎక్కువ మెజారిటీ కూడా తెప్పించాలని కోరుకుంటున్నాను.
Phone silent please.